Team India క్రికెట్లో బ్యాటింగ్ దిగ్గజాలు Sachin, విరాట్ Kohli ప్రపంచంలో ఎంతో మందికి స్ఫూర్తి. బ్యాటింగ్లో దాదాపు అన్ని రికార్డులు వీరి ఖాతాలోనే ఉన్నాయి. దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా వీరి క్రేజ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. వీరి తర్వాత కపిల్ దేవ్, సునీల్ గవాస్కర్, గంగూలీ, సెహ్వాగ్, రోహిత్, అనిల్ కుంబ్లే స్ఫూర్తిగా తీసుకొని క్రికెట్లోకి అడుగు పెడతారు. కానీ team India wicket keeper KL Rahul మాత్రం దక్షిణాఫ్రికా దిగ్గజం ఏబీ డివిలియర్స్ తనను ఎంతగానో ప్రభావితం చేశాడని చెప్పుకొచ్చాడు. జీవితంలో తనకు తండ్రి ఆదర్శమని, క్రికెట్ ఫీల్డ్లో మాత్రం ఏబీ డివిలియర్స్ తనకు ఎంతగానో స్ఫూర్తి అని రాహుల్ అన్నారు. ఐపీఎల్ రాయల్ ఛాలెంజర్స్ తరపున 2013-15లో రాహుల్ డివిలియర్స్ తో డ్రెస్సింగ్ రూమ్ ను పంచుకున్నప్పుడు తన దగ్గర నుంచి ఎంతగానో నేర్చుకున్నానని స్టార్ స్పోర్ట్స్ తో తన అభిప్రాయాన్ని తెలియజేశాడు KL Rahul. ఇకపోతే ఇంగ్లాండ్ తో తొలి టెస్ట్ ఆడిన రాహుల్ ఆ తర్వాత తొడకండరాలు పట్టేయడంతో సిరీస్ మొత్తానికే దూరమయ్యాడు. గత 2 వారాలుగా అతడు బీసీసీఐ వైద్య బృంద పర్యవేక్షణలో చికిత్స పొందాడు. నాలుగో టెస్టు సమయానికి కోలుకున్నట్లుగా కనిపించిన గాయం తిరగబెట్టడంతో అతన్ని బీసీసీఐ లండన్ కు పంపించినట్లు తెలుస్తుంది. అయితే ఐపీఎల్ సమయానికి పూర్తిగా కోలుకునే అవకాశం కనిపిస్తుంది.